అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత మనకు 7000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లయితే మనకు జరిగాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షలకు పైగా రైతులు అర్హులని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం తరపున 42 లక్షల మందికి పిఎం కిసాన్ డబ్బులు వస్తే మిగిలినటువంటి వారికి అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు కాబట్టి మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా డేట్లు అనేది మారుస్తూ వచ్చింది. అంటే జూన్లో ఇస్తామన్నారు, మళ్ళీ జూలైలో అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఆగస్టుకు మార్చారు. మరి ఆగస్టులో అయినా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచాం. 6,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈసారి గనక వాయిదా పడితే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ గనక వాయిదా వేస్తే అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేసేస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను మరొకసారి తెలియజేస్తాను. ఇప్పటికే చాలా వీడియోస్ ఉన్నాయి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఆ వీడియోస్ చూసి మీరు మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి 5,000 రూపాయలు వేసేస్తామని చెప్పి ప్రకటన అయితే చేసింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా నేను వివరాలు అయితే తెలియజేస్తాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు 14,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలతో కలిపి రెండు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలను ఇస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలతో కలిపి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఈసారి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఏం చెప్పిందంటే, గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మేము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇస్తుందని చెప్పేసి ఆయన గతంలో చెప్పారు. కానీ ఎంతకీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు వాయిదా వేస్తూనే ఉంది. మరి డబ్బులు అనేది ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సాయాన్ని మనకు ఎప్పుడు విడుదల చేసేదంటే మనకు జూన్లోనే విడుదల చేసేది ప్రతి ఏడాది కూడా. గతంలో ఇచ్చినటువంటి 17వ విడత కూడా జూన్లోనే ఇచ్చారు. మరి ఇప్పుడైతే మనకు ఈ యొక్క డబ్బులు విడుదల అనేది 20 విడత అంటే 19వ విడతను కరెక్ట్గా ఇచ్చేశారు. ఫిబ్రవరి నెలలో ఇచ్చారు. చివరి విడతను గత ఏడాదికి సంబంధించి చివరి విడతను ఫిబ్రవరి నెలలో ఇచ్చారు. మరి ఫిబ్రవరి నెలలో 19వ విడత 2,000 రూపాయలు జమ అయిపోతే ఇప్పుడు 20 విడత 2,000 రూపాయలు జూన్ నెలలోనే రావాలి. మరి జూన్ అయిపోయింది, జూలై కూడా అయిపోతుంది, మళ్ళీ కూడా ఆగస్టులో ఇస్తామంటున్నారు. మరి మన ఈ జూలైలో 18వ తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన ఉంది. బీహార్ పర్యటనలో ఖచ్చితంగా ప్రధాని మోదీ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. తప్పకుండా మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి రైతులకు హామీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ మళ్ళీ కూడా ఈ 18వ తారీఖున బీహార్ పర్యటనలో విడుదల చేయలేదు డబ్బులు. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మనకు వారణాసి పర్యటన ఉంది ఆగస్టు 2వ తారీఖున, మరి ఈ తేదీన ఖచ్చితంగా డబ్బులు విడుదల చేసేస్తాం 20 విడత అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మరి ఖరీఫ్ సీజన్ మొదలై కూడా నెలపైన అయిపోయింది, రైతులు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, పెట్టుబడికి అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. చిన్న సన్నకారు రైతులకు ఈ పథకాలు వస్తాయి కాబట్టి మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలతో మనకు విత్తనాలు కొనుక్కోవడానికైనా ఉపయోగపడుతుంది డబ్బులు అనేది, ఎరువులు, విత్తనాలు. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసుకోబోతున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం సంబంధం లేకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసేస్తే తర్వాత కావాలంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు డబ్బులు జమ అవుతాయిలే అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి తాజాగా ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే ఇప్పటికే రైతన్నలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఇప్పటికీ కూడా విడుదల కాలేదు. ఇట్లా ఎదురు చూస్తూ ఉంటే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున తప్పకుండా ఈ యొక్క డబ్బులు వేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఇక్కడ ప్రభుత్వం ఎంతకీ కూడా డబ్బులు అనేది విడుదల చేయలేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో మరి రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవను పిఎం కిసాన్ డబ్బులు విడుదల కాకపోయినా కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేసి తర్వాత పిఎం కిసాన్ ఇచ్చినప్పుడు కావాలంటే రైతులకు పిఎం కిసాన్ డబ్బులు మళ్ళీ తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఏ రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు అనేది రాకుండా ఉండదన్నమాట. మరి ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు అవకాశం కల్పించింది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి. అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులంతా కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అప్లై చేసుకున్నారు. అలాగే మనకు గ్రీవెన్స్ కూడా పెట్టుకున్నారు చాలామంది. మరి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ ఇప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు వచ్చేస్తాయి. అంటే ఆగస్టు 2వ తారీఖు వరకు కూడా చూస్తారు. ఒకవేళ మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం కనుక ఆగస్టు 2వ తారీఖును కూడా వాయిదా వేస్తుంది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 2వ తారీఖునే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 5,000 రూపాయలనైతే ఇచ్చేస్తుంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఈ పిఎం కిసాన్ ఇవ్వనియండి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు దాదాపు 50 లక్షలకు మందికి పైగా రైతులు ఉన్నారని, వారందరికీ కూడా 6,300 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ 6,300 కోట్ల రూపాయలను వారికి విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేశారు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇప్పటికే విడుదలైనటువంటి కొత్త అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి రైతన్నలంతా కూడా. మరి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో పాటుగా మనకు మీరు ఖచ్చితంగా మీ యొక్క క్యాప్చా అనేది ఎంటర్ చేసి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ లిస్ట్లో పేరు కనుక ఉంటే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేదే మీకు, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చూసుకోండి, ఎన్పిసిఐ లింక్ చూసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు మన ఏపీ ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వంతో పక్కన పెట్టేయండి, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో ఒకసారి ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వంతో మనకు పని లేదు. మరి పిఎం కిసాన్తో మరి అది ఎప్పుడైనా రావచ్చు. మరి దాంతో పని లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు మ్యాండేటరీ, అంటే తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5000 రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేస్తారు. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికైనా అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా అర్హుల జాబితాలో పేర్లుంటే, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోతుంది. మరి ఆగస్టు 2వ తారీఖున కనుక విడుదల కాకపోతే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే డబ్బులు అయితే వేసేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఊహించినట్లుగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలులో భాగంగా ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక 2000 రూపాయలను ఇవ్వకపోతే లేట్ అయితే ఖచ్చితంగా ఈసారి ఆగస్టు 2వ తారీఖు లోపు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా 5000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.